మెక్సికో, కెనడా సహా వాణిజ్య భాగస్వామ్యులపై విధించనున్న టారిఫ్ల కారణంగా ద్రవ్యోల్బణం పెరుగుతూనే ఆందోళనకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తోసిపుచ్చారు. అయితే ఈ సంవత్సరం మాంద్యం వచ్చే అవకాశాన్ని మాత్రం ఆయన తోసిపుచ్చలేదు. మెక్సికో, కెనడాల నుంచి వచ్చే దిగుమతులపై 25% సుంకాలను విధించిన ట్రంప్ ఏప్రిల్ 2 నుంచి భారత్ సహా పలు దేశాలపై సుంకాలను అమలు చేస్తానని ప్రకటించారు. ఇతర దేశాలు విధిస్తున్న పన్నులకు సరిపోయేలా టారిఫ్లు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. ఈ ఏడాది తొలి త్రైమాసికంలో ఆర్థిక సంక్షోభం తలెత్తే అవకాశం ఉందని ఫెడ్ చేసిన హెచ్చరికలపై ప్రశ్నించగా తన ప్రణాళికలు అమెరికా అభివృద్ధిని కొంత ప్రభావితం చేస్తాయని ట్రంప్ అంగీకరించారు. చివరకు అమెరికా గొప్పగా ఉంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. 2025లో ఆర్థిక మాంద్యాన్ని ఆశిస్తున్నారా అని ప్రశ్నించగా అలాంటి విషయాలను అంచనా వేయడం తనకు ఇష్టం లేదన్నారు. తాము సంపదను అమెరికాకు తిరిగి తీసుకువస్తున్నామని వివరించారు. అయితే దీనికి కొంత సమయం పడుతుందన్నారు. సమయం గడిచే కొద్దీ సుంకాలు పెరగవచ్చని ట్రంప్ చెప్పారు.